నమస్తే, welcome to our channel. నేను సిరి. ఇప్పటి వరకు జగన్ సర్కార్లో అంటే ఏపీ ఎలక్షన్స్ వల్ల జగన్ సీట్లు మారుస్తున్నాడు, ఎంపీలు వెళ్ళిపోతున్నారు, ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు అనే చర్చ మాత్రమే జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే అనూహ్యంగా కోడికత్తి సీను తెరపైకి వచ్చారు. ఏంటంటే తనకి బెయిల్ ఇవ్వాలని, అంటే జైల్లో తను ఇంకా జైలు బయట తన తల్లి సోదరుడు నిరాహార దీక్ష చేస్తున్నారని చెప్పేసి అయితే వాళ్ళు పూనుకున్నారు. అసలు ఈ అంశం మళ్ళీ తెర మీదకి రావడం, అసలు మళ్ళీ ఏం జరుగుతుంది అనే దాని మీద మనతో పాటు చర్చించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పటివరకు చూస్తే ఈ ఏపీలో రాజకీయాల వల్ల వైసీపీలో ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు, ఎంపీలు వెళ్ళిపోతున్నారు, రాజీనామాలు చేస్తున్నారు, ఇవి మాత్రం మనం చూసాం సార్. కానీ అనూహ్యంగా ఇప్పుడు ఏంటంటే మళ్ళీ కోడికత్తి సీను పేరు తెర మీదకి వచ్చింది. అంటే తనకి ఏంటంటే బెయిల్ ఇవ్వాలని చెప్పేసి తన నిరాహార దీక్ష జైల్లో చేస్తున్నాడు, జైలు బయటేమో తన తల్లి సోదరులు చేస్తున్నారు. అసలు మళ్ళీ ఎందుకు ఇది తెర మీదకి వచ్చింది సార్?
కోడికత్తి సీను అదొక ట్రాజెడీ స్టోరీ.
Right sir.
ఎందుకంటే అతను ఒక దళిత యువకుడు, జగన్మోహన్ రెడ్డికి వీరాభిమాని, జగన్ను ముఖ్యమంత్రి చేయాలనేది అతని జీవితాశయం. ఆ కుటుంబమే కదా, ఆ గ్రామం మొత్తం కూడా జల్లేపల్లి శ్రీనివాసరావు అతని పేరు, కోడికత్తి సీను అనేది అతనికి అట్లా వచ్చేసింది. మొత్తం అందరూ వైఎస్ అభిమానులే. వాళ్ళ ఇంట్లో ఫ్లెక్సీలు కూడా రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, సీను ఫోటోలే ఉంటాయి.
Right sir.
అలాంటి వ్యక్తి పట్ల ఇంత నిర్దయగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించడమే కొరకుడు పడని అంశం. ఇప్పుడు ఏంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి చేయాల్సిన సహాయం? కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెబితే చాలు. కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పడానికే జగన్మోహన్ రెడ్డికి మనసు ముందుకు రావట్లేదు.
రావడం లేదు.
ఇది దురదృష్టం అన్నమాట. ప్రతిదానికి తప్పించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆయన కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు, ఈడీ కేసులు, అవి ఒక 12, ఇవి ఒక 20, 32 కేసులు. వాటికి వాయిదాలు ఎటు అటెండ్ కాడు. దగ్గర దగ్గర ఇప్పుడు 380 వాయిదాలు ఏమో గైరు హాజరయ్యారు ఆ సిబిఐ, ఈడీ కేసుల్లో అని మనం చూసాం మీడియాలో కూడా.
అరే
ఇదేముంది ఇక్కడేంటి, ఇక్కడ బాధితుడిగా సాక్ష్యం చెప్పాలి, ఆ కేసుల్లోనేమో నిందితుడిగా సాక్ష్యం చెప్పాలి.
నిందితుడు.
నిందితుడిగా సాక్ష్యం చెప్పడానికి నీకు ఇష్టం లేదు, సరే ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకుని మీరు వాయిదాలు వేసుకుంటున్నారు, అది వేరే విషయం, దానివల్ల మీకు లాభం. ఇక్కడేంటి, ఇక్కడ ఒక జీవితం నాశనం అవుతుంది.
రైట్.
ఇక్కడ నీ అభిమాని, ఒక దళిత యువకుడు, ఒక దళిత కుటుంబం, నీ వల్ల మరి ఆ కుటుంబానికి ఇంత తీవ్ర నష్టం జరుగుతుంటే హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఎవరైనా కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్తారు. ఆ రోజు పలానా ఇది జరిగింది, ఈ కుర్రాడు వచ్చాడు, నన్ను పొడిచాడు అని ఏదో చెప్పాలి. అలా చెప్పటానికి కూడా ఈయనకి నోరు రావటం లేదంటే ఇంకా ఎంత కఠోర మనస్తత్వం, ఎంత కర్కోటక మనస్తత్వం అనేది మనకి ఇక్కడ కనపడుతుంది.
కోడికత్తి సీను తల్లి, సోదరుడు వాళ్ళ ఇంటి చుట్టూ వెళ్ళారు, తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళారు అనేక సార్లు గత 3-4 ఏళ్లుగా. ఇది అడగటానికి, ఈ రిక్వెస్ట్ చేయటానికి వెళ్తే కనీసం అపాయింట్మెంట్ కూడా లేదు.
Right
వాళ్ళని ఇన్హ్యూమన్గా బయటికి నెట్టేసేవాళ్ళు. ఇప్పుడు ఇంకా వాళ్ళకి విధి లేదు, వాళ్ళకి న్యాయం జరగట్లేదు.
right right
వాళ్ళకు ఉన్నటువంటి ఏకైక మార్గం ఏంటి? ఇక నిరసన. అందుకని నిరసన దీక్ష కూర్చోవాలని అనుకుంటున్నారు. జైల్లో కోడికత్తి సీను నిరాహార దీక్ష, లేకపోతే బయట సీను తల్లిదండ్రులు ఆ సావిత్రి వాళ్ళ నిరాహార దీక్ష, వాళ్ళు కనుక చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ పరిస్థితి వాళ్ళకి కల్పించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డే కదా. జగన్మోహన్ రెడ్డి సహకరిస్తే ఇవాళ ఆ కుటుంబం ఇలా క్షోభపడదు, ఇలా అతను జైల్లో మగ్గిపోయే పరిస్థితి రాదు.
right sir.
ఇప్పటికి ఇది ఎన్నేళ్ల క్రితం జరిగిన సంఘటన, 5 ఏళ్ల క్రితం ఎప్పుడో జరిగిన సంఘటన.
5 ఏళ్ళు. రైట్.
దీనిలో పడే శిక్ష కూడా ఇంతకన్నా ఎక్కువ శిక్ష ఏమీ పడదు.
ఉండదు.
ఇప్పుడు దీనిపైన ఎన్ఐఏ చెప్పింది, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏమని చెప్పింది? ఇందులో అసలు కుట్ర కోణమే లేదు అంది.
లేదు అని. అవును సార్.
ఇది మామూలు సాదాసీదా అంశం, అసలు అబ్బాయి కత్తి తెచ్చాడో లేదో తెలియదు, అతని చేతిలో వాటర్ బాటిల్స్ ట్రే ఉంది, ఆ కోడి కత్తి సీను అనే పేరు అతనికి వచ్చింది కానీ అసలు ఆ కత్తి అతను తీసుకురాలేదనేది ఆయన అడ్వకేట్ సలీమే చెప్తున్నాడు. ఆ కోడి కత్తి ఎయిర్పోర్ట్లోకి తెచ్చిన ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన ఎవరో బొత్స మేనల్లుడు. ఆ శ్రీనివాసరావుకి ఇప్పుడు శ్రీకాకుళం ఎంపీ సీటు కూడా ఇచ్చారని మనం మీడియాలో చూస్తున్నాం.
అవును అవును సార్.
అంటే కోడి కత్తి కేసులో హెల్ప్ చేసినందుకు ఆయనకి రిటర్న్ గిఫ్ట్గా ఎంపీ టికెట్ ఇచ్చారా అని కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి.
Right right
సరే, ఇచ్చుకోవచ్చు, మీరు ముఖ్యమంత్రి కావచ్చు, అతను ఎంపీని చేయండి, ఇంకెవరినైనా ఏమైనా చెయ్యండి, దానివల్ల ప్రజలకు జరిగే నష్టం అది తీసి పక్కన పెట్టండి. ఈ కుటుంబానికి జరిగిన నష్టం ఏంటి? ఇప్పుడు జల్లిపల్లి శ్రీను ఇంకా ఎన్నేళ్ళు జైల్లో ఉండాలి, ఇంకా ఎన్నేళ్ళు అలా మగ్గిపోవాలి? ఆ కుటుంబానికి ఆ తల్లి నిన్న ఆవేదన చెందింది, ఎవరు?
right right
ఆ సావిత్రి. ఇది కాదు కదా చేయాల్సింది. ఇప్పుడు మనకి క్రిస్టియానిటీ ఏం చెప్తుంది, బైబిల్ మనకి ఏం బోధిస్తుంది? నీ వలే నీ పొరుగువాని ప్రేమించుము, thy love your neighbour అనో ఏదో అంటారు.
right
ఇది ఆ పొరుగువాన్ని ప్రేమించే విధానం. నిజమైన క్రైస్తవులైతే క్షమాభిక్ష ఇస్తాం, మనల్ని మనకు హాని చేసే వాళ్ళను కూడా మనం క్షమిస్తాం.
right.
అలాంటిది మరి ఇంతగా నిర్దయగా కోడికత్తి సీను పట్ల జగన్మోహన్ రెడ్డి వ్యవహరించడమే ఇక్కడ కొరుకుడు పడని అంశం అన్నమాట.
సార్ అంటే ఎందుకు సార్ తను ఎందుకు ముందుకు వచ్చి ఏదైతే చెప్పాలో వాళ్ళకి సానుభూతి పరంగా కానీ ఏదైనా కూడా ఎందుకు తను ముందుకు రావట్లేదు అంటారు?
జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్తే ట్రాఫిక్ ప్రాబ్లం అంట, ట్రాఫిక్ సమస్యలని ఒక సమస్య చెప్తారు.
ఓకే. <chuckles>
ఆయన ఎక్కడికి వెళ్ళినా ట్రాఫిక్ సమస్య వస్తుంది. ఆయన హెలికాప్టర్లో గాల్లో ఎగురుతూ వెళ్తున్నా కానీ కింద ట్రాఫిక్ అంతా ఆపేస్తున్నారు. ఆయన ఎక్కడో శ్రీకాకుళం విజయనగరం వెళ్ళాడు, ఎక్కడో విజయనగరం ఏదో సభకి ఇలాగే వెళ్తే ఒరిస్సా బార్డర్లో 130 కిలోమీటర్ల అవతల లారీలన్నీ ఆపేశారు హైవే మీద. అది ట్రాఫిక్ సమస్య కాదా?
అదే కదా సార్. అంటే ఒక అమాయకుడిని బయటికి తీసుకురావాలని మీది చెప్పాలి అంటే ఎందుకు అంటే తన ఏమన్నా స్వార్థం ఉందా ఇందులో? అసలు దేనికోసం ఆయన భయపడి కోర్టుకి హాజరు అవ్వట్లేదు అంటారు?
ఇప్పుడు నిజంగా ట్రాఫిక్ సమస్య ఉంటే హెలికాప్టర్ ఉంది కదా, మీ ఇంటి దగ్గర హెలికాప్టర్లో ఎక్కండి, కోర్టులో దిగండి. ఇప్పుడు ఆల్రెడీ ఆయన 2 కిలోమీటర్లు కూడా హెలికాప్టరే వాడుతున్నాడు. తాడేపల్లి నుంచి తెనాలి, తాడేపల్లి నుంచి కిష్టాయపాలెం 20 కిలోమీటర్లు వెళ్ళటానికి కూడా ఆయన 200 కిలోమీటర్ల నుంచి హెలికాప్టర్ తెప్పించుకుంటున్నప్పుడు ఇది కూడా హెలికాప్టర్లోనే వెళ్ళండి, వెళ్ళి అప్పుడు అటెండ్ అయ్యి సాక్ష్యం ఇవ్వండి.
రైట్.
ఇంకొక కారణం ఏం చెప్తారు, ఆయన కోర్టుకెళ్ళి వాంగ్మూలం ఇస్తే సంక్షేమ పథకాలు ఆగిపోతాయంట,
దానికి దీనికి సంబంధం ఏముంటుంది సార్?
సీఎం షెడ్యూల్ దెబ్బతింటుందంట. ఏంటి ఆయన సీఎం గారి షెడ్యూలు? సీఎం గారు ఎక్కడుంటున్నారు? ప్యాలెస్ దాటి బయటకు వస్తున్నారా? షెడ్యూల్ ఎవరికి ఉంటుంది? రచ్చబండల్లో వాళ్ళ నాన్న తెగ తిరిగేవాడు.
అవును సార్. ప్రజల మధ్యలో ఆయన ఉన్నాడు.
ఇప్పుడు
మనం చూసుకున్నట్టయితే రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ప్రజల మధ్యలో ఉండి చాలా వరకు చేశారు. కానీ ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా తిను ఎన్నికయ్యారో ఏ ఒక్క రోజు కూడా ప్రజల్లో కనిపించలేదు కదా సార్.
ప్యాలెస్లోనే మీరు బయటికి రాకుండా ఉంటున్నారంటే ఇంకా సీఎం షెడ్యూల్ ఏంటి? సీఎం షెడ్యూల్ ప్యాలెస్కే పరిమితమా?
అంటే బటన్ నొక్కితే సరిపోద్దని అనుకున్నారేమో.
బటన్ ఎప్పుడో నెలకోసారి నొక్కుతాడు, అది కూడా ఏదో స్టేజ్ మీదకి వెళ్తాడు, బటన్ నొక్కుతాడు, ఎవరిని తిడతాడు, పోతాడు. దానికి నువ్వు సీఎం షెడ్యూల్కి ఇబ్బంది ఏముంటుంది? అలాగే ఆ మీటింగ్కి వెళ్ళినట్టే ఈ కోర్టుకు వెళ్ళండి, ఇతనికి సాక్ష్యం ఇవ్వండి.
రైట్.
ఇప్పుడు నిందితుడుగా ఆ కేసులకి మీరు వెళ్ళరు వాయిదాలకి, బాధితుడిగా ఈ కేసుకి వెళ్ళరు మీరు వాయిదాలకి. ఇలా కుంటి సాకులతో ఎన్నాళ్ళు కాలం గడుపుతారు? రేపు పొద్దున మీరు ముఖ్యమంత్రి పదవి దిగిపోతారు, అప్పుడు ఈ అధికారం మీకేమీ ఉండదు అండగా. అప్పుడు మరి వెళ్ళక తప్పదు కదా.
అంతే సార్. రైట్.
ఇప్పుడు సహకరించినట్టుగా రేపు కోర్టులు కూడా మీకు సహకరించవు, మీరు చెప్పిందంతా వినే పరిస్థితి ఉండదు.
అవును సార్.
అప్పుడు ఏ షెడ్యూల్ దెబ్బతింటుందని చెప్తారు ఓడిపోతే?
కోర్టు టైం వృధా చేసినందుకు తినకుంటుంది కదా సార్. అంతే కదా సార్.
ఇది తప్పు కదా. ఇది మానవత్వం చూపమని ఆ కుటుంబం అర్థిస్తోంది. కోడికత్తి సీను వేడుకుంటున్నాడు, వాళ్ళ తల్లి ప్రార్థిస్తోంది, కనీసం దయ చూపించాయా అని అడుగుతుంటే ఇంత నిర్దయగా పాలకులు వ్యవహరిస్తారా?
ఇలాంటి పాలకుడిని మనం చూడలేదు చరిత్రలో.
Right. Right sir. Right. Thank you so much sir.
నమస్తే.
సో ఇది అంటే కోడికత్తి సీను నిరాహార దీక్ష, జైలు బయట వాళ్ళ తల్లి సోదరుడు నిరాహార దీక్ష ఇకనైనా జగన్ని కదిలిస్తుందా లేదా అంటే మరి చూడాలి ఏం జరుగుతుందనేది. Thank you so much.